జై తెలంగాణ! షకీలన్న గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ! జోహార్ తెలంగాణ ఉద్యమ అమరవీరులకు, జోహార్ తెలంగాణ ఉద్యమ అమరవీరులకు. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ!
ఏదైతే ఢిల్లీలో లిక్కర్ స్కామ్ అని ఒక తప్పుడు కేసుని మన కవితక్క గారి పైన బనాయించి మార్చి నెలల్లో అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగిందో, దాదాపు 165 రోజుల తర్వాత ఈరోజు కవితక్క గారికి బెయిల్ మంజూరు కావడం జరిగింది. గతంలోనే వారు అరెస్ట్ అయినప్పుడే మన అధినేత కేసీఆర్ గారు చెప్పారు, మన కవిత గారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని. అలాగే మన కవితక్క గారికి ఈరోజు ఏదైతే అభియోగం మోపి ఒక కుట్రపూరితంగా వారిని ఈ కేసులో బనాయించి లోపడేయడం జరిగిందో, ఈరోజు బెయిల్ రావడం జరిగింది. అలాగే కేసు నుంచి కూడా తప్పకుండా వారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. అలాగే ఈరోజు బెయిల్ పైన వచ్చిన వారు రేపు హైదరాబాద్ రావడం జరుగుతూ ఉంది. వచ్చిన తర్వాత కవితక్క గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మన తెలంగాణ యావత్తు కూడా ఈ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలపై పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అలాగే ప్రజల పక్షాన కవితక్క గారి నాయకత్వంలో తప్పకుండా మా బోధన్ నియోజకవర్గ ప్రజలందరం కూడా కవితక్క గారి నాయకత్వంలో తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి కవితక్క గారు బెయిల్ పైన వచ్చినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం.
ఈరోజు కవితక్కకు 165 రోజుల నుంచి ఎలాంటి లిక్కర్ కేసులో ఎలాంటి ఏమని కాదు, ఏమని కాకపోయినా లేనిపోని పెట్టి కేసులో ఇరికిచ్చి ఆమెను 165 రోజులు జైల్లో, తివారీ జైల్లో ఉంచడం జరిగింది. సరే, దానికి ఏమన్నా ఉన్నదా, ఏమన్నా కోర్టుల బెయిలు ఏదైనా ప్రొడక్షన్ చేసిర్రా అంటే అవి కూడా ఏం లేదు. ఇన్ని రోజులు ఖాళీ సతాయించారు. ఆమెకి ఇవాళ బెయిలు ఈడీ కానీ సిఐడి కానీ ఆ రెండుట్ల బెయిల్ రావడం సంతోషించదగ్గ విషయం. ఏమిటంటే రేపు ఇంకా ఈ కేసు అంతా అయిపోయిన కాడ కడిగిన ముత్యంలా ఆమె బయటపడుతుందనే నమ్మకం తెలంగాణ ప్రజల్లో అందరికీ బలంగా ఉన్నది. ఎందుకంటే చెయ్యని నేరానికి 165 రోజులు ఏదైతే తివారీ జైల్లో పెట్టిందో ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, దాని మీద కరెక్ట్ కాదని చెప్పేసి మొత్తం తెలంగాణ ప్రజల అభిప్రాయం ఉన్నది. దీన్ని మేమంతా కవితక్కని జైలు నుంచి రావడం మేమంతా స్వాగతిస్తున్నాం, ఆమెకు అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు పెద్ద ఎత్తున హైదరాబాద్ పోయి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామని చెప్పేసి మేమంతా కార్యకర్తలుగా చెప్పుకుంటున్నాం.